Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా స్టాక్ విషయం తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైన్కి మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక మీకు ప్రతిరోజు జరిగే అన్ని మార్కెట్ల రేట్లు కావాలనుకున్న ఆ నెంబర్కి మనకు వాట్సాప్ చేస్తే నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఇక స్టాక్ చూసుకుంటే అనంతపురానికి నిన్నటికంటే ఒక 500, 1000 క్రేట్లు అయితే పెరగడం జరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 11,500 క్రేట్లు అయితే రావడం జరిగింది. 11,500 boxes Anantapuram tomato stock. ఇక ధరలు అయితే తగ్గడం జరిగింది. ఇప్పటి వరకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే 70 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు. ఇంకా ఏమన్నా ధర పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు 70 రూపాయలు టాప్ రేట్.